अभी कौन सा काम करना है?
ఇప్పుడు ఏం పని చేయాలి?
पत्थरों को लाना है, यीशु का कलीसिया का पूरा काम खत्म करना है।
రాళ్లను తీసుకొని రావాలి, యేసు ప్రభు యొక్క మందిర పని సంపూర్తి చేయాలి.
शैतान को एक बात मालूम है,
సాతానుకు ఒక మాట తెలుసు,
जब आखिरी पत्थर आ जाएगा
ఎప్పుడైతే చిట్ట చివరి రాయి వస్తుందో
यीशु बादलों पर आएगा।
యేసు మేఘాల్లోనికి వచ్చేస్తాడు.
इसलिए शैतान एक चालाकी बनाया,
అందుకే సాతాను ఒక తంత్రం పన్నాడు.
पास्टरों को, आंध्रा का सारे सेवकों को, चलो तुम घास काटने में लग जाओ,
మరి సేవకులైన వాళ్ళను, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సేవకులందరూ నడవండి, గడ్డి కోసే పని పెట్టుకోండి,
पत्थर का काम छोड़ दो।
రాళ్ల పని మానుకోండి, వదిలేయండి.
क्यों?
ఎందుకు?
आखिरी पत्थर आया तो यीशु आ जाएगा,
చివరి రాయి కనుక వచ్చినట్లయితే యేసు వచ్చేస్తాడు.
फिर शैतान को नरक में जाना पड़ेगा।
ఆ తర్వాత సాతాను నరకానికి వెళ్ళవలసి ఉంటుంది.
इसलिए शैतान की आत्मा चालाकी से कर रहा है,
అందుకే సాతాను ఆత్మ కుయుక్తిగా పనిచేస్తున్నాడు.
चंगाई करो, चंगाई करो, चंगाई करो।
స్వస్థతలు చేయండి, స్వస్థతలు చేయండి, స్వస్థతలు చేయండి.
पास्टर लोग क्या करता है?
పాస్టర్లైన వాళ్ళు ఏం చేస్తున్నారు?
एक लंगड़ा ठीक हो गया, हालेलुया हालेलुया।
ఒక కుంటోడు బాగైందంటే హల్లెలూయా హల్లెలూయా అంటున్నారు.
एक अंधा देख लिया तो बड़ा आश्चर्य काम हो गया।
ఒక గుడ్డోడు కనుక చూసినట్లయితే అద్భుత కార్యం జరిగిందంటున్నారు.
शैतान क्या बोलता है?
సాతాను ఏమంటున్నాడు?
तूने लंगड़ा को अच्छा किया तो बहुत बढ़िया बात है।
నీవు కుంటివాని బాగు చేస్తే భలే పని జరిగింది.
वो पहले लंगड़ा लंगड़ा सिनेमा जाता था,
మరి అతను మొదట్లో కుంటివాడుగా ఉండి సినిమాకి వెళ్ళేవాడు, ఇప్పుడేమో చక్కగా నడుస్తూ సినిమాకి వెళ్తున్నాడు.
अभी अच्छी तरह चलकर जाएगा। आपने उनको आंख ठीक कर दिया,
మీరేమో ఆయన కళ్ళను బాగు చేశారు.
पहले उनको फिल्म देख नहीं सकता था,
మొదట అతడు సినిమా చూసేవాడు కాడు,
अभी अच्छी तरह फिल्म देख लेगा।
ఇప్పుడేమో చక్కగా సినిమా చూస్తున్నాడు.
ओ पास्टर लोगों आ जाओ,
ఓ పాస్టర్లారా రండి.
शैतान क्या बोल रहा है?
సాతాను ఏం చెబుతున్నాడు?
आंध्रा पास्टर लोगों आ जाओ,
ఆంధ్ర పాస్టర్లారా రండి,
आश्चर्य काम का सेवा कर लो,
అద్భుత కార్యాల సేవ చేయండి,
चंगाई का सेवा कर लो।
స్వస్థత సేవ చేయండి.
पुलिस को आपको दे दूंगा,
ఇదిగో మీ కొరకు పోలీసులను కూడా ఇస్తాను, వాహనాలు కూడా ఇస్తాను, బస్సులు కూడా ఇస్తాను,
गाड़ी भी देता हूं, बस भी डाल देता हूं, फ्री में जगह भी देता हूं।
ఉచితంగా స్థలం కూడా ఇప్పిస్తాను.
जब प्रचारक आएगा हम उनको फूल भी देंगे,
మరి బోధకుడు వచ్చే వేళలో పూలు కూడా ఇస్తాను, ఆయన
ओ सब हम देंगे।
అన్ని కూడా మేము ఇస్తాం.
ऐसा बोल के लोगों को गुमराह करता है।
ఈ ప్రకారంగా చెబుతూ ప్రజలను మోసగిస్తున్నారు.
इसलिए मेरे प्यारे,
అందుకే నా ప్రియులారా,
समय आया है,
సమయము సమీపించింది.
सही सेवा का समय आया है।
సరి అయిన సేవా సమయము సమీపించింది.
आप लोगों का काम नहीं है दाहिने बाएं देखना, आपका काम स्वर्ग को देखना है।
చూడండి, మీరు కుడి ఎడమలకు చూస్తే పని లేదు, పరలోకం వైపు చూస్తే పని ఉంది.
स्वर्ग मारो, दाहिने बाएं देखने का काम आपका नहीं है।
కుడి ఎడమలుగా చూస్తే పని మీది కాదు.
स्वर्ग दूतों को मैं जिम्मेवारी देता हूं, सारे कंपाउंड कब्जा में ले ले।
పరలోక దూతలారా, మీకు ఆజ్ఞ జారీ చేస్తున్నాను, కాంపౌండ్ అంతా కూడా భద్రపరచండి.
अंधकार का शक्ति हिंदुस्तान का प्रधान को मैं आज्ञा देता हूं, एक गेट के बाहर घुटने में बैठ जाए,
అంధకార శక్తి భారతదేశం యొక్క అధికారి ఈ గేటు దగ్గర ఉండాలని నేను
गेट के बाहर घुटना में बैठे।
గేటు ఆవల మోకాళ్ళ మీద ఉండమని నేను ఆజ్ఞాపిస్తున్నాను.
एशिया का शक्ति मैं तुमको आज्ञा देता हूं, ये गेट के बाहर प्रचार खत्म होने तक घुटना में बैठे रहना।
ఆసియా ఖండం యొక్క శక్తి నేను ప్రసంగం ముగించేంత వరకు గేటు ఆవల మోకాళ్ళ మీద ఉండమని ఆజ్ఞాపిస్తున్నాను.
ये सेवा अधिकार का सेवा है।
ఈ సేవ అధికారపూర్వకమైన సేవ.
फिन्नी उनको छोड़कर इधर आना, फिन्नी उनको छोड़कर इधर आना, फिन्नी उनको समझाने के लिए समय खर्च नहीं करना। Finney, do not waste your time to convince them. You leave them and come here. Finney, you leave them and come here. सेवा कौन सा सेवा है?
సేవ ఎలాంటి సేవ?
Finney, you come and sit here. एक वचन पढ़िएगा,
ఒక వచనాన్ని చదువుకుందాం.
यहोशू
యెహోషువ గ్రంథం
10 का 10 से 13 तक पढ़िएगा।
10వ అధ్యాయం 10 నుండి 13 వచనాలు చదువుకుందాం.
जोशुआ 10 का 10 से 13 तक पढ़िएगा।
యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 10 నుండి 13 వచనాలు.
అప్పుడు యెహోవా ఇశ్రాయేలుల ఎదుట వారిని కఠిన కలవరపరచగా యెహోషువ గిబియోను ఎదుట మహాఘోరముగా వారిని హతము చేసెను. బెత్హోరోను పైకి పోవు మార్గమున అజేకా వరకును మక్కేదా వరకును యోధులు వారిని తరిమి హతము చేయుచు వచ్చిరి. మరియు వారు ఇశ్రాయేలుల ఎదుట నుండి బెత్హోరోనుకు దిగిపోవు త్రోవను పారిపోవుచుండగా వారు అజేకా వరకు వచ్చు వరకు యెహోవా ఆకాశము నుండి గొప్ప వడగళ్లను వారి మీద పడజేసెను. కనుక వారు దాని చేత చనిపోయిరి. ఇశ్రాయేలులు కత్తివాత చంపిన వారి కంటే ఆ వడగళ్ల చేత చచ్చిన వారు ఎక్కువ మంది అయిరి.
इधर से उठना नहीं।
యెహోవా ఇశ్రాయేలుల ఎదుట అమోరీయులను అప్పగించిన దినమున ఇశ్రాయేలులను వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా, నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నీవు అయ్యాలోను లోయలో నిలువుము. జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకుని వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను అను మాట యాషారు గ్రంథములో వ్రాయబడి ఉన్నది కదా.
बस इधर सुनिएगा, इसराइल लड़ाई जीत कर जीत कर आगे बढ़ रहा है।
ఇక్కడ వినండి, ఇశ్రాయేలీయులు యుద్ధములో జయిస్తూ జయిస్తూ ముందుకు సాగుతున్నారు.
तब यरूशलेम के चारों तरफ का 5 राजा इसराइल के खिलाफ योशुआ के साथ लड़ने के लिए आए।
మరప్పుడు యెరూషలేము చుట్టూ ఉన్న ఐదుగురు రాజులు ఇశ్రాయేలుకు విరోధంగా యెహోషువతో యుద్ధం ఆడడానికి ఎదురొచ్చారు.
प्रभु उस समय में उनके ऊपर ऊपर से पत्थर गिराया, हेल स्टोन गिराया।
మరి ప్రభు ఆ సమయంలో వారి మీద వడగండ్లు కురిపించాడు.
फिर भी उन लोग बहुत थे।
అయినా కూడా వాళ్ళు అనేక మంది ఉండినారు.
फिर ऐसा बढ़ता गया,
మరి ఇంకా అధికమవుతూ ఉండింది ఇలాగా.
बाद में रात हो गया।
ఆ తర్వాత రాత్రి కాలమైంది.
तब योशुआ बोलने लगा,
అప్పుడు యెహోషువ చెప్పడం మొదలు పెట్టాడు,
सूरज उधर रोको,
సూర్యుడా నీవిక్కడ ఆగుము,
चंद्रमा तो उधर रोको।
చంద్రుడా నీవిక్కడ నిలబడు.
योशुआ का आवाज सूरज सुन लिया,
యెహోషువ యొక్క శబ్దాన్ని సూర్యుడు విన్నాడు,
चंद्रमा सुन लिया।
చంద్రుడు ఆలకించాడు.
पुराना नियम का सेवक का शब्द सूरज समझ लिया तो
పాత నిబంధన కాలములోని సేవకుని మాట సూర్యుడు వింటే,
नया नियम का सेवक का शब्द सूरज नहीं सुनेगा।
మరి కొత్త నిబంధన యొక్క సేవకుని మాట సూర్యుడు వినడా?
डर कर सेवा नहीं होता।
పిరికితనముతో సేవ జరగదు.
ए मूसा, फरो से समझौता करके सेवा नहीं।
ఓ మోషే, ఫరోతో సమాధానపడి సేవ చేయొద్దు.
फरो और उसका फौज को मारते मारते इसराइल को छुड़ाना है।
ఫరో వారి సైన్యమును కొడుతూ కొడుతూ ఇశ్రాయేలు ప్రజలను తీసుకొని రావాలి.
इसलिए यीशु मरे हुए में से जी उठा।
అందుకొరకే యేసుక్రీస్తు మరణించిన వారిలో నుండి తిరిగి లేచాడు.
इधर मैं आपके सामने एक चार्ट लगाया है।
ఇక్కడ మీ ఎదుట ఒక చిత్రపటం ఉంచబడింది.
ये मनुष्य का शरीर दिखाया है।
ఇక్కడ మనుష్యుని శరీరము చూపించబడుతోంది.
ये सिर्फ प्रभु यीशु मसीह है।
శిరస్సు ప్రభువైన యేసుక్రీస్తు.
शैतान को इस पांव के नीचे रखा है।
మరి సాతాను పాదాల క్రింద ఉంచారు.
कोई इधर से नहीं जाएगा, nobody will go.
इधर बैठा रहेगा, कोई भी इधर से बाहर नहीं जाएगा, इधर ही रहेंगे। हाँ बोलो।
ఎవరు కూడా ఇక్కడ నుండి బయటికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండాలి.
देखिए इधर में
చూడండి ఇక్కడ
इब्रानी 10 का 12-13 पढ़िएगा।
హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12, 13 వచనాలు చదువుకుందాం.
इब्रानी 10 का 12-13 पढ़िएगा।
మరి హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12, 13 వచనాలు.
ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయెను.
इधर बैठा हुआ सारे सेवक विश्वासी लोग देखना है।
ఇక్కడ కూర్చున్న సమస్త సేవకులు విశ్వాసులైన వారు ఇటువైపు చూడాలి.
ये एक मनुष्य का शरीर दिखाया है।
ఇది ఒక మానవ శరీరాన్ని చూపెడుతోంది.
ये सिर प्रभु यीशु मसीह है।
ఈ శిరస్సు ప్రభువైన యేసుక్రీస్తు,
कलीसिया का सिर प्रभु यीशु मसीह है।
సంఘమునకు శిరస్సు యేసుక్రీస్తు.
उसका शरीर मैं और आप है।
ఆయన శరీరము నీవు నేనై ఉన్నాం.
पास्टर तुम उधर देखेगा, तुमको थप्पड़ मारूंगा मैं। सिर प्रभु यीशु मसीह है,
సంఘము యొక్క శిరస్సు ప్రభువైన యేసుక్రీస్తు,
उसका शरीर हम है।
ఆయన శరీరం మనమై ఉన్నాం.
और शैतान हमारे पांव के नीचे आने के लिए प्रभु इंतजार कर रहा है,
మరి సాతాను మన పాదముల కిందికి రావడానికి ప్రభువైన యేసుక్రీస్తు ఎదురు చూస్తూ ఉన్నాడు,
चंगाई करने के लिए नहीं।
స్వస్థతపరచడానికి కాదు.
आज जिन पास्टरों के ऊपर नया अभिषेक नहीं आएगा वो संगति में नहीं रहेगा।
ఈ రోజు ఏ పాస్టర్ మీదకైతే నూతన అభిషేకము దిగిరాదో అతను సహవాసంలో ఉన్నాడు.
हमको लिस्ट नहीं चाहिए, अभिषेक वाला चाहिए।
మనకు పేర్ల పట్టి అవసరం లేదు, అభిషేకం కావాలి.
आज जिन पास्टरों के ऊपर अभिषेक नहीं होता था ये स्टेज में चढ़ेगा नहीं,
మరి ఈ రోజు ఏ పాస్టర్ మీదకైతే అభిషేకము దిగదో ఈ వేదిక మీద నడవలేరు.
कोई सेवा उनको नहीं होगा।
ఏ సేవ కూడా వాళ్ళకు ఉండదు.
आज जिसके ऊपर स्वर्ग का आग का अभिषेक नहीं आएगा वो ड्रम भी नहीं बजाएगा, गाना भी नहीं गाएगा,
ఈ రోజు పరలోకములో నుండి దేవుని యొక్క అగ్ని అభిషేకము ఎవరి మీదకైతే దిగదో వాళ్ళు డ్రమ్ము కొట్టరు, పాటలు కూడా పాడరు,
मीटिंग लीड भी नहीं करेगा।
మరి మీటింగ్ ను లీడ్ కూడా చేయరు.
कल से मीटिंग लीड करने का नाम मेरे पास लाकर अप्रूव करके ही करेंगे।
మరి రేపటి రోజు నుండి మీటింగ్ లీడ్ చేయడానికి పేర్లు నా దగ్గరికి తీసుకొని వచ్చి ధృవీకరించిన తర్వాతనే జరిపించబడతాయి.
मैं घास काटने नहीं आया,
నేను గడ్డి కోయడానికి రాలేదు,
जंगल साफ करने नहीं आया,
మరి అరణ్యం శుభ్రపరచడానికి రాలేదు.
शैतान के वश में पड़ा हुआ पत्थरों को निकालकर यीशु का कलीसिया बनाने आया है।
మరి సాతాను స్వాధీనంలో పడి ఉన్న రాళ్లను ఏరి యేసు క్రీస్తు యొక్క సంఘాన్ని కట్టడానికి వచ్చాను నేను.
शैतान लोगों को गुमराह कर रहा है।
సాతాను ప్రజలను తిరుగాల చేస్తున్నాడు.
चंगाई करो,
స్వస్థతలు చేయండి,
पत्थर को मत निकालो,
రాళ్లను ఏరకండి,
ताकि शैतान और ज्यादा रह सकते हैं।
ఎందుకంటే సాతానుడు ఇంకా ఎక్కువ కాలం ఉండనట్లు.
प्रभु ने कौन सा सेवा दिया है?
ప్రభు ఎలాంటి సేవనిచ్చాడు?
प्रभु यीशु ने कहा, स्वर्ग और पृथ्वी का सारे अधिकार मुझे दिया गया है।
ప్రభు అయిన యేసయ్య అన్నాడు, భూమి అందును పరలోకమందును నాకు సర్వాధికారం ఇవ్వబడినది.
डरते डरते यीशु का सेवा नहीं होता।
భయపడుతూ పిరికితనం పడుతూ యేసు సేవ జరగదు.
जरूरत पड़ेगा तो जान देने का तैयारी में सेवा होता है।
అవసరమైనప్పుడు ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధపడే పరిచర్య ఇది.
जरूरत पड़ेगा तो जान देने का तैयारी के साथ सेवा होता है।
అవసరమైతే ప్రాణం పెట్టడానికి కూడా అర్పణ చేసే సేవ ఇది.
प्रार्थना शुरू करो।
ప్రార్థన ఆరంభిద్దాం.
अपना किताब बंद करो, अपना किताब बंद करो,
మీ పుస్తకాలు బైబిల్ మూసేయండి.
अपना किताब बंद करो।
మీ పుస్తకాలు మూసేసుకోండి.
बच्चों को संभालो।
పిల్లలు
जिसको नया अभिषेक चाहिए प्रार्थना शुरू करो।
ఎవరికైతే నూతన అభిషేకం అవసరం ఉందో ప్రార్థన చేయండి.